ఏమానే పడదానే?
ఎంతసేపు చేస్తుంది?
వీడియో నచ్చుతుంది అంటే ఒక వీడియో అయింది కదా, నచ్చిందా మళ్ళా? హాయ్ ఫ్రెండ్స్,
వచ్చింది.
వేరేది వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో పిట్ట చూడండి ఫ్రెండ్స్, తల్లి పిల్లలకు నోట్లు ఎట్లా పెడుతుందో చూడండి. ఫస్ట్ పెద్దది వచ్చింది, ఇప్పుడు చిన్నది చూడండి.
అది ఆడది, ఇది మొగది.
మొగది ఫస్ట్ వచ్చింది, ఆడది మళ్ళీ వస్తుంది అమ్మ. ఇప్పుడు డాడీ వచ్చింది.
ఇంకా రెండు పెడతానే ముద్దుగా.
అబ్బో, పాడుపడ పట్టుకోనే.
కొన్ని రోజులు అయినాక రెక్కలు వచ్చిన వాళ్ళు లేచిపోతాయి,
అనరా సామెత, రెక్కలు వచ్చినాక పిల్లలు కూడా అట్లనే లేచిపోతారు.
ఎగిరిపోతారు.
ఎవరు రెక్కలు కానీ పక్షికి వరుస లేదుగా, ఇవే జంట అయితే జత కడతాయి,
కోడికి లేదు కందికి లేదు కుక్క అన్నట్టు.
ఒక మనిషికే వరుస.
కోడికి ఉందా పెళ్లి ఆచారం?
ఇవాళ ఇరవై తారీఖు అనవ్వా?
ఏమో ఇంకా ఇరవై ఇరవై మూడు ఆట, ఇరవై మూడు.
అవలే ప్రసాద్
ఫ్రెండ్స్ ఇక చూడండి, కరెంటు తీగకు పెట్టింది, దానికి కప్పు కూడా పెట్టింది ఫ్రెండ్స్. చూడండి తల్లి గుణము,
దాన్ని పెట్టలేగా.
అవ తెచ్చినాదే.
కప్పు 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 కూడా మూతలాగుంది చూడండి. ఇది విచిత్రంగా పెట్టింది. కొన్నిటికి వట్టిగానే ఉంటాయి పిట్టగూళ్ళు. ఊరవిష్కలు, ఇది ఊరవిష్క కాదు.
ఏంది?
ఊగుతుంది గూడు చూడండి, అందులో పిల్లలు ఉన్నాయి.
నిన్ను పిలుస్తాదా?
పిల్లలు తల కనబడుతుంది. ఇగో ఇల్లు ఇంటికాడ కోడి పిల్ల ఉన్నది, ఒకే ఒక కోడి పిల్ల.
పడ్డదానే పల్లె
అది అత్తలేదు, అది
అదే మరి.
వస్తున్నది వస్తున్నది.
అత్తలేదు,
అది పెద్దది
పెద్ద ఊరవిష్క. నేను దానికోసం వెయిట్ చేస్తాను పెన్. ఇక అది ఎప్పుడు వచ్చిపోతుందో తెలియదు, మనం కూడా పెట్టాలి. తల్లి వస్తుంది ఫ్రెండ్స్,
ఎన్ని లక్షలు ఆ ఇల్లు? రోజు వస్తానా? నన్ను వస్తలేదు.
వస్తుంది. మళ్ళీ మళ్ళీ వచ్చింది.
తల్లి వచ్చింది ఫ్రెండ్స్.
రోజు వస్తుందా నవ్వ?
అయ్యో
నల్ల వస్తలేదు.
అయ్యో మళ్ళీ ఎటో పోయింది ఏందబ్బా.
వస్తుంది. అవి వచ్చింది ఫ్రెండ్స్ ఆడది ఇది. ఆడపిట్ట ఎంత అందంగా ఉన్నది చూడండి ఫ్రెండ్స్. ఆడపిల్ల అగో ఎట్లా పెడుతుంది చూడండి. ఇక పోతుంది.
వీళ్ళు వచ్చారు లేకపోతే బంధువు కోసే బండు రామా పండ పండలే పండు వీళ్ళు అందరూ ఉన్నారని పండలే.
అగో బాయ్ ఫ్రెండ్స్. పిట్టన్.